ఫ్రెండ్స్, టాప్ మంత్రి కనుమూత తీవ్ర దుఃఖంలో ఆ సీఎం. ఆ విషయాలు అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆ మంత్రి ఎన్నో సేవలు చేశాడు. ఆ మంత్రి నియోజకవర్గంలోని గుర్తులేని తిరుగులేని విధంగా పేరు తెచ్చుకున్నాడు. అంతేకాకుండా ఆ మంత్రిని ఎంతగా ప్రేమించారంటే ఆ నియోజకవర్గ ప్రజలు ఆ మంత్రి చేసిన ఎలలేని పనికి ఆయన ఇప్పుడైతే నివాళులు అర్పించుకునే పరిస్థితిలోకి దిగజారిపోయాడు. అంటే ఆ మంత్రి కన్నుమూశాడు. ఆ మంత్రి లేరని ఆ సీఎం అయితే చాలా జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ సీఎం చాలా దుఃఖంలో తెలుస్తుంది. ఆ మంత్రి గురించి ఒకసారి తెలుసుకుందాం. మంత్రి శివాజీరావు కార్దిలే కన్నుమూశారు. మహారాష్ట్ర అహిల్యానగర్లో అహిల్యానగర్ జిల్లాలోని రాహూరి నియోజకవర్గం నుండి ఈయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే కార్దిలే చాలా కాలంగా రాష్ట్ర రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషించారు. ఆయన మరణం పట్ల పలువురు నివాళులర్పిస్తున్నారు. తన సేవా దృక్పథం, ప్రజా సంబంధాల ప్రత్యేక శైలి కారణంగా కార్దిలే ప్రజల్లో ప్రత్యేకమైన ముద్ర వేసుకున్నారు. ఇటువంటి మంత్రి కోల్పోవడంతో ఆ మహారాష్ట్ర సీఎం అయితే చాలా తీవ్ర దుఃఖంలో తెలుస్తోంది. ఎందుకంటే ఓటు బ్యాంకింగ్ ఎక్కువ ఉన్న మంత్రిగా అయితే చెబుతున్నారు. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.